యంగ్ టైగర్ ఎన్టీఆర్తో కొరటాల శివ మూవీ మొదలైంది. లాంచింగ్ రోజే బ్యాక్ డ్రాప్ ఏంటో చెప్పి హైప్ పెంచే పనిచేశాడు కొరటాల శివ. అంతా బానే ఉంది, కానీ బన్నీ రామ్ చరణ్తో పోలిస్తే ఎన్టీఆర్ మాత్రమే రిస్క్ చేస్తున్నాడట. తారక్తో పోలిస్తే బన్నీ చెర్రీ రెండు అడుగులు ముందే ఉన్నారట. ఎందుకలా? Take a look.
N T R Janhvi Kapoor combination లో కొరటాల శివ ప్లాన్ చేసిన మూవీ లాంచ్ అయింది. జనతా గ్యారేజ్ కాంబినేషన్ కి బాలీవుడ్ లేడీ గ్లామర్ తోడైంది. ఎన్టీఆర్ తో కొరటాల శివ తీస్తున్న సినిమా విస్మరణకు గురైన ఓ తీర ప్రాంతపు బ్యాక్గ్రౌండ్ లో తెరకెక్కుతోందట. భయమంటే తెలియని రాక్షసుల్లాంటి వ్యక్తుల్లో భయాన్ని పుట్టించే హీరో కథే ఈ సినిమాకు ఇతివృత్తమని తేల్చాడు కొరటాల శివ. దీంతో అటు జాన్వీ ఇటు స్టోరీ బ్యాక్డ్రాప్ మొత్తంగా మార్కెట్లో హైప్ పెరిగిపోయింది. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ చేస్తున్నా చేయాలనుకుంటున్న ప్రాజెక్టులు సరైనవేనా? ఈ డౌట్లకు కారణం ట్రిపుల్ ఆర్లో తనతో పాటు కలిసి నటించిన చెర్రీ ప్లానింగ్ తారక్ కంటే కాస్త బెటర్గా ఉందనే మాట వినిపిస్తోంది. రామ్ చరణ్ శంకర్తో మూవీ చేస్తున్నాడు. సుకుమార్ రాసిన కథతో బుచ్చిబాబు తీసే మూవీలో చెర్రీ మెరవనున్నాడు. ఇలా తను దూసుకు వెళ్తుంటే పుష్ప టూ తర్వాత సరైనోడు కాంబినేషన్ రిపీట్ కానుంది. ఆ వెంటనే సుదీప్ రెడ్డి వంగాతో బన్నీ సినిమా షురూ కానుంది. సో బన్నీ ప్లానింగ్ కూడా బిందాస్ గానే ఉన్నట్టు తెలుస్తోంది. అరవింద సమేత వీరరాఘవ టైంలో రాజమౌళి సినిమాకు కమిట్ అయిన తారక్ సరైన నిర్ణయం తీసుకున్నాడన్నారు. కానీ జక్కన్న మేకింగ్ లో మూవీ చేశాక హిట్ రావటం కష్టమని ప్రతి హీరోకొచ్చిన ఫెయిల్యూర్ తేల్చింది. మరి ఆ సెంటిమెంట్ ని కొరటాల శివ బ్రేక్ చేస్తాడా అనేది తారక్ ఫ్యాన్స్ కి కంగారు పెట్టిస్తోంది. కొరటాల శివ ఆచార్య ఫ్లాప్ తర్వాత సినిమా తీస్తుండటంతో ఫ్యాన్స్ లో కంగారు ఉంది. జాన్వీ కపూర్ తో జోడీ అంటే బాలీవుడ్ మార్కెట్లో హైప్ పెరిగే ఛాన్స్ ఉంది. కానీ జాన్వీకి ధడక్, గుంజన్ సక్సేనా తర్వాత సింగిల్ హిట్ లేదు కాబట్టి ఆ రకంగా అభిమానుల్లో కంగారు పెరుగుతోంది. రామ్ చరణ్ బన్నీతో పోలిస్తే young tiger N T R cinema planning గొప్పగా లేదనే మాట వినిపిస్తోంది. కొరటాల శివ ప్రయోగంతో తారక్ గట్టెక్కడం మీద ఎంత అంచనాల భారం ఉందో ఆ తర్వాత ప్రశాంత్ నీల్ మేకింగ్లో తెరకెక్కే ప్రాజెక్టు మీద అంతే భారం ఉండబోతోంది. ఎందుకంటే ప్రభాస్తో ప్రశాంత్ నీల్ తీసే సలార్ బ్లాక్ బస్టర్ అయితేనే తారక్ ప్రాజెక్టుకి క్రేజ్ పెరిగే ఛాన్స్ ఉంది. లేదంటే సీన్ రివర్సే అంటున్నారు.